నమస్కారాలు. మింగన మెతుకు లేదంటే మీసాలకి సంపంగి నూనె అని చెప్పాడంటే ఎవరు? మరి ఈ సామెత నేను చెప్పే టాపిక్కి సరిపోతుందో లేదో నాకు తెలియదు, చెప్పాలనిపిస్తుంది, జస్ట్ లైక్ that నేను చెప్పినాను. ఈరోజు ఎక్కడో పేపర్లో న్యూస్లో చూస్తే దాదాపు 200 మంది టీడీపీ సానుభూతి పరులు వైసీపీలో చేరినట్టుగా ఎక్కడో వైసీపీ పేపర్లో ఎక్కడో చదివినాను న్యూస్లో. అయ్యా, ఒక పక్క వైసీపీ ఎంపీటీసీలు, వైసీపీ జడ్పీటీసీలు వచ్చి టీడీపీలో చేరుతూ ఉంటే ఎంతోమంది గ్రామంలోంచి వందల మంది స్వచ్ఛందంగా వచ్చి టీడీపీ కండువా వేసుకొని వైసీపీ నుంచి టీడీపీ కండువా వేసుకొని చేరుతూ ఉంటే మరి ఈ విధమైన న్యూస్ ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎక్కడి నుంచి పేర్కొంటున్నారో అది వాళ్ళకే తెలియాలి, మరి మనకు అది తెలియలేదు. ఎందుకంటే ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే స్వయాన వైసీపీ జడ్పీటీసీ గారు, ఏర్పేడు మండలం జడ్పీటీసీ అయినటువంటి ఎవరైతే వైసీపీ నుంచి టీడీపీకి వచ్చారో ఆయన చెప్పడం జరిగింది. కొన్ని భయంకరమైన నిజాలు చెప్పడం జరిగింది. వైసీపీలో పేరుకు మాత్రమే పవర్, అదొక ముందర ఒక రబ్బర్ స్టాంప్ లాగా ముందర పెట్టి మొత్తం అధికారం అంతా కూడా ఎమ్మెల్యే దగ్గరే ఉండడం, పేరుకు మాత్రం జడ్పీటీసీ, పవర్ అంతా కూడా ఎమ్మెల్యే దగ్గర. ఇంకొకటి ఏరా అంటే పాపం ఆయన చెప్తాను చాలా బాధాకరమైన విషయం. కనీసం వాళ్ళ సొంత ఊర్లో ఒక వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేసలేకపోయినారు. 8 లక్షలు 10 లక్షలు ఇచ్చి పెట్టి ఆర్ఓ ఒక సిస్టమ్ని ఏర్పాటు చేస్తే దాన్ని ఓపెన్ చేసుకునే దానికి కూడా ఆయన అధికారం అనేది ఉపయోగపడలేకపోయింది. ఇంకా దాన్ని బట్టి ఒక జడ్పీటీసీకే ఆ యొక్క విలువ ఇస్తూ ఉంటే, జడ్పీటీసీ పరిస్థితే అట్లుంటే మరి ఎక్కడి నుంచి ఈ వందల మంది వస్తున్నారో అది వాళ్ళకే తెలియాలి, విడ్డూరంగా ఉంది. కాబట్టి మింగన మెతకలేదంటే మీసాలకు సంపంగి నూనె అనే సామెత చెప్పాలనిపించింది, చెప్పినాను. అది ఎంతవరకు కోఇన్సిడెన్స్ అవుతుందనేది నాకు తెలియదు. సో నిజాలు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే పేరుకి ఎంపీటీసీలు, పేరుకి సర్పంచ్లు, పేరుకి జడ్పీటీసీలు, పేరుకి ఎంపీపీలు. ఎవరైనా అధికారం ఉందా? ఎవరైనా సక్రమంగా పనిచేస్తున్నారా? వాళ్ళ వాళ్ళ వ్యవస్థలు పనిచేస్తున్నాయా అంటే అబ్సల్యూట్లీ నో. అధికారం అంతా ఒక ఎమ్మెల్యే దగ్గర. ఆయన ఏం చెప్తే అన్నీ అవే జరుగుతూ ఉన్నాయి. మరి ఇట్లా ఎందుకు ఎంపీటీసీలు, మరి ఎందుకు జడ్పీటీసీలు, వ్యవస్థ అనేది ఎందుకు ఒక సిస్టమ్ని మనం ఏర్పాటు చేసి పెట్టింది? వాళ్ళ వాళ్ళ విధులను వాళ్ళు చేయడానికి మన సిస్టమ్ ఏర్పాటు చేస్తారు. అవి జరుగుతున్నాయా? లేదు అని వాళ్ళే స్వచ్ఛంగా ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు ఈ విషయాన్ని. అది పరిస్థితి కాళహస్తిలో. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇవన్నీ చూసే మనకి ఏరా అంటే ఇప్పుడు ఉండేటువంటి సర్వేలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాయి, 50,000 పైచిలుకు మెజారిటీతో సుధీర్ రెడ్డి అన్న గారు ఖచ్చితంగా గెలుస్తారు అనేసి చెప్తున్నాయి. అది 50,000 కాదు 70,000కు పోవాలనేది ఇప్పుడు ఉన్నటువంటి అందరి యొక్క ప్రయత్నం. వాళ్ళు ఆ విధంగా వర్క్ చేసుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.